అందరికీ నమస్కారం అండి. నీరజ ప్రశాంత్ హైదరాబాద్ ఇంజనీరింగ్ కాలేజీలో పరిచయం అవుతారు. కాలేజీ 4 సంవత్సరాలు పూర్తయ్యేసరికి పరిచయం కాస్త వదిలిపెట్టి ఉండలేని ప్రేమగా మారిపోతుంది. నీరజాది వరంగల్ జిల్లా, ప్రశాంత్ది గుంటూరు జిల్లా. చదువులు పూర్తయ్యాక ఎవరూరికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇద్దరూ ఉద్యోగాల వేటలో ఉంటారు. నీరజాకి అదే ఊర్లో ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ సంబంధం రావడం కారణంగా వాళ్ళ నాన్న పెళ్లి చేయాలి అని నిర్ణయించుకుంటాడు. నీరజ తన మనసులో ఉన్న ప్రేమని తండ్రికి చెప్పుకోలేక భయపడి కాలేజీకి వెళ్ళి సర్టిఫికేట్లు తీసుకువస్తాను అని చెప్పి హైదరాబాద్కు వెళ్తుంది. వెళ్లే ముందు తను ఆలోచించిన ప్లాన్ని ప్రశాంత్కి చెప్తుంది. ఇద్దరూ హైదరాబాద్లో ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకుని కొత్త జీవితం మొదలు పెడతారు. ప్రశాంత్ ఒక సూపర్ మార్కెట్లో క్యాషియర్గా జాయిన్ అవుతాడు. నెలకి 18,000. నీరజ కూడా ఏదో ఒక పని చూసుకుంటానంటే ప్రశాంత్ ఒప్పుకోడు. చిన్నప్పటి నుండి మీ అమ్మా నాన్న ఏ కష్టం తెలియకుండా పెంచారు. ఇప్పుడు నువ్వు ఇంట్లో ఖర్చుల కోసం పనికి వెళ్తున్నావు అని తెలిస్తే నన్ను పెళ్లి చేసుకుని కష్టాలు పడుతున్నావని వాళ్ళు బాధపడతారు. దయచేసి నువ్వే పనికి వెళ్ళొద్దు. ఇంట్లో సంతోషంగా కూర్చుని నీకు నచ్చిన సినిమా చూస్తూ ఎంజాయ్ చేయి. నేనున్నా నిన్ను చూసుకోవడానికి అని ప్రశాంత్ అనటంతో సరే అని తల ఊపుతుంది నీరజ. అటు తల్లిదండ్రులు ఇటు అత్తమామలు ఎవరితోనూ తనకి సంబంధాలు లేవు. అప్పుడప్పుడు స్నేహితులు మాత్రం ఫోన్ చేస్తూ ఉంటారు. ఫోన్ చేసిన ప్రతిసారి తక్కువ చేసి మాట్లాడటం, నీ జీవితం నువ్వు చేచేతులారా నాశనం చేసుకున్నావు, ఎక్కడో విదేశాల్లో సెటిల్ అవ్వాలి అనేదానివి ఇప్పుడు రూపాయి రూపాయి లెక్క పెట్టుకుని ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి నీది. మీ నాన్న వాళ్ళు నీకు మంచి సంబంధం తెచ్చేవాళ్ళు, ఒక్కగానొక్క కూతురివి అని ఫోన్ చేసిన ప్రతిసారి ఏదో ఒకటి నెగిటివ్గా మాట్లాడుతూనే ఉంటారు. కానీ నీరజ మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ప్రశాంత్ తనని అంత బాగా చూసుకుంటున్నాడు. కానీ మనసులో మాత్రం చదివిన చదువుకు ప్రయోజనం లేదు, ఏదో ఒకటి చెయ్యాలి అనుకుని తన మనసులో పడుతున్న బాధని ప్రశాంత్తో పంచుకుంటే, సరే అయితే నీకు ఉద్యోగం చేయాలని ఉంది కదా, ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగం చదువుకో, గవర్నమెంట్ ఉద్యోగం వస్తే నిన్ను ఉద్యోగం చేయనిస్తాను, నా భార్య గవర్నమెంట్ ఎంప్లాయ్ అని కూడా గొప్పగా చెప్పుకుంటాను, అంతేకాని ఇలా 10,000కి 15,000కి రోజంతా కష్టపడటం చూసి నేను చూడలేను అని ప్రశాంత్ అనటంతో నీరజ ఏదైనా గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలని చెప్పి గ్రూప్స్కి ప్రిపేర్ అవుతుంది. సంవత్సరం తిరిగేటప్పటికీ నీరజకి ఒక పాప పుడుతుంది. పాప పుట్టిన వేళ విశేషం కొంచెం ఫోన్లో అప్పుడప్పుడు తల్లిదండ్రులు అత్తమామలు మాట్లాడుతూ ఉంటారు. అలా పాపకి సంవత్సరం వచ్చేసరికి నీరజ జూనియర్ అసిస్టెంట్ జాబ్ సంపాదిస్తుంది. వరంగల్ కలెక్టర్ ఆఫీసులో జీతం.
35,000. ప్రశాంత్ చాలా ఆనందపడతాడు. నీరజ కూడా తను కష్టపడి చదివినందుకు ఉద్యోగం వచ్చిందని హ్యాపీగా ఉంటుంది. ఇద్దరూ హైదరాబాద్ నుండి బయలుదేరి వరంగల్లో ఫ్యామిలీ పెడతారు. వరంగల్కి వెళ్ళేసరికి నీరజ అమ్మా నాన్న అప్పుడప్పుడు ఇంటికి వచ్చి వెళ్ళడం చేస్తూ ఉంటారు. ప్రశాంత్ ఇక పాపను చూసుకోవాలి కాబట్టి ఉద్యోగం చేయడు. పాపని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఏదో ఒక ఉద్యోగం చూసుకోవాలి అని అనుకుంటాడు. పెళ్ళై 3 సంవత్సరాలు, పాపకి సంవత్సరన్నర వయసు. అంతా బాగుంది. ఇక జీవితంలో దేనికి భయపడాల్సిన అవసరం లేదు అని సంతోషంగా ఉంటారు. నీరజ ఉద్యోగం చేయటం, ప్రశాంత్ ఇంటి పని పాప పని చేయటం చేస్తూ ఉంటాడు. ప్రశాంత్ అలా ఇంట్లో పని చేయటం ఎప్పుడూ కష్టంగా ఫీల్ అయ్యేవాడు కాదు. తన భార్యకి తన కూతురికే కదా పని చేసేది అనుకుని ఆనందపడేవాడు. నీరజ కలెక్టర్ ఆఫీసులో అందరు ఉద్యోగస్తులతో చాలా సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడటం కొంతమంది పాజిటివ్గా తీసుకుంటారు, కొంతమంది నెగిటివ్గా కూడా అనుకుంటారు. అలా ఆఫీసులో పనిచేసే దామోదర్ నీరజ మీద కన్ను పడుతుంది. దామోదర్కి అమ్మా నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు. నాన్న ఉద్యోగం కారుణ్యముఖం కింద దామోదరంకి వస్తుంది. ఒంటరిగా ఉంటాడు. అందుకే తను ఆలోచించే విధానం వేరుగా ఉంటుంది. ప్రతిరోజు ఎంతో మంచివాడిలా మాట్లాడటం, తనకిష్టమైన స్వీట్స్, ఫుడ్ ఐటమ్స్ తెచ్చివ్వటం, తనతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు దామోదర్. ఇంట్లో ప్రశాంత్ పాప పని, ఇంట్లో పని చూసుకోవటంతోనే సరిపోతుంది రోజంతా. ఒక్కోసారి సరిగ్గా నీరజతో కూడా మాట్లాడడు. ఆఫీసులో దామోదర్ చూపించే కపట ప్రేమ నీరజ నమ్మేస్తుంది. భర్త ఉండి కూడా తనని ప్రేమించడం మొదలు పెడుతుంది నీరజ. అలా వాళ్ళిద్దరూ ఎవరికీ తెలియకుండా ఆఫీస్ అయిపోయిన తర్వాత బయట తిరగటం, సరదాగా ఫోన్లో మాట్లాడుకుంటాం చేస్తూ ఉంటారు. దామోదర్ని ఇష్టపడిన దగ్గర నుంచి ప్రశాంత్ అంటే అసలు నచ్చటం లేదు. అంతేకాకుండా ప్రశాంత్ని చులకన చేసి మాట్లాడటం చేస్తూ ఉంటుంది. దామోదర్, తొందరలో నీ భర్తకు విడాకులిచ్చేయి. నువ్వు పాప ఇద్దరూ లేకుండా నేను ఉండలేకపోతున్నాను. మన ఇంటికి తీసుకువెళ్ళాలనుంది అంటాడు. కూతుర్ని కూడా తనతోనే ఉంచుకుంటాను అనడంతో ఇక నీరజ భర్తకు విడాకులు ఇవ్వాలి అని నిర్ణయం తీసుకుంటుంది. ఇంట్లో ఒక చిన్న గొడవని కావాలనే పెద్ద గొడవ చేసి, నీతో నా వల్ల కావటం లేదు, నువ్వు నేను విడాకులు తీసుకుందాం అని అంటుంది నీరజ. ప్రశాంత్ సాకవుతాడు. పెళ్ళైన కొత్తలో డబ్బుల దగ్గర, ప్రెగ్నెన్సీ అప్పుడు చూసుకునే వాళ్ళక చాలా కష్టాలు పడ్డారు. కానీ ఎప్పుడూ కూడా విడాకుల ప్రస్తావన రాలేదు. ఒకసారి కోపంలో ప్రశాంత్ నీరజాని చేయి చేసుకుంటాడు. అయినా సరే బాధపడిందే కానీ విడాకులు అని మాట రాలేదు. అలాంటిది సడన్గా నీరజ నోటి వెంట విడాకులు తీసుకుందాం అంటుందేంటి, అసలు ఏం జరుగుతుంది అని ప్రశాంత్కి నీరజ మీద సందేహం మొదలవుతుంది. ఇక అప్పటి నుండి నీరజాని గమనించడం ప్రారంభిస్తాడు. తన ఫోన్లో తనకు తెలియకుండానే రికార్డింగ్ ఆన్ చేస్తాడు. ఒకరోజు రాత్రి నీరజ నిద్రపోతున్నప్పుడు ప్రశాంత్ తన ఫోన్ మొత్తం చెక్ చేసి ఆడియోలు వింటాడు. ఆడియోలో దామోదర్ తను మాట్లాడుకునే ప్రేమ వ్యవహారం, త్వరలో పెళ్లి చేసుకోవాలనుకుని మాట్లాడుకుండేది, అంతేకాదు ఆ ఆఫీసులో ఉన్న తోటి ఉద్యోగస్తుల గురించి కూడా తప్పుగా మాట్లాడుకుంటారు. వాళ్ళ బాసుని బండబూతులు తిడతారు. అంతేకాకుండా ఆఫీసులో పనిచేసే అమ్మాయి ముఖాలు కూడా అక్కలు బాగాలేరు. ఒకటేమో లావుగా ఉంది, ఇంకొకటేమో నల్లగా ఉంది. నువ్వెంత అందంగా ఉన్నావు అసలు, నువ్వు ఒక బిడ్డకు తల్లివంటే ఎవరూ నమ్మరో తెలుసా అని చెప్పి నీరజాని పొగడటం. నీరజ ఆఫీసులో ఉండే అబ్బాయిలను తక్కువ చేసి పిసనారోళ్ళు, పనేం చేయరు, ఎగ్గట్టు వెళ్ళిపోతుంటారు, నువ్వు అలా కాదు చాలా మంచివాడివి అని చెప్పటం. అవన్నీ రికార్డ్ అయి ఉంటుంది ఒక ఆడియోలో. అదంతా విని ప్రశాంత్కి విపరీతమైన కోపం వస్తుంది. నీరజ కోసం తన కుటుంబాన్ని వదులుకున్నాడు. తను ఉద్యోగం చేస్తుంటే ఇంట్లో పని, పాప పని చూసుకున్నాడు. ఎప్పుడూ కూడా తక్కువగా అనుకోలేదు. అలాంటిది ఆఫీస్కి వెళ్ళి నీరజ చేసే పని ఇలాంటిదా? ప్రతి ఆఫీసులో ఎవడో ఒకడు వెధ ఉంటాడు, కాదు అనరు. కానీ వాడలా పొగుడుతుంటే ఏ ఉద్దేశంతో అంటున్నాడో అర్థం చేసుకోలేకపోయింది. ఇప్పుడే ఈ సమస్యకు చెక్ పెట్టాలి. నీరజ తనేం తప్పు చేస్తుందో తెలుసుకోవాలి. నేను చెప్తే వినే పరిస్థితుల్లో లేదు అనిపిస్తుంది అని ఎలా అని కాసేపు ఆలోచించిన ప్రశాంత్ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న ఆడియో క్లిప్పింగుల్ని వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ క్రియేట్ చేసిన గ్రూప్లో పోస్ట్ చేస్తాడు ప్రశాంత్. ఏమీ తెలియనట్టు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి నిద్రపోతాడు. ఇదేమీ తెలియని నీరజ ప్రశాంతంగా నిద్రపోయి ఉదయం 7 గంటలకు నిద్రలేస్తుంది. లేచి ఆఫీస్కి రెడీ అవుతూ ఫోన్ చూసుకునేటప్పటికీ ఆఫ్లో ఉండటంతో రాత్రి ఏమైనా ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆగిపోయిందేమో అనుకుంటూ ఛార్జింగ్ పెట్టి స్నానానికి వెళ్తుంది. ఛార్జింగ్ పెట్టి స్నానానికి వెళ్ళి స్నానం చేసి తిరిగి వచ్చేసరికి ఫోన్ ఆగకుండా మోగుతూ ఉంది. ఎవరబ్బా ఇంతలాను ఫోన్ చేస్తున్నారని చూస్తే అప్పటికే 70 మిస్డ్ కాల్స్ ఉంటాయి. ఇంకా కాల్స్ చేసినట్టు మెసేజ్లు ఆగకుండా వస్తూనే ఉంటాయి, నోటిఫికేషన్లు. ఏమైంది, ఇన్ని కాల్స్ ఇన్ని మెసేజ్లా అని కంగారు పడుతూ ఫోన్ చూస్తుంది నీరజ. దామోదర్ ఫోన్ వెంటనే లిఫ్ట్ చేసి, ఏమైంది, ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేశావు అని కంగారుగా అడుగుతుంది. నువ్వు చేసిన పనికి వచ్చి నిన్ను చంపేయాలి, అసలు నీలాంటి ఆడదాన్ని ఏమనాలి అని చెప్పి వినలేనటువంటి అసభ్య పదజాలంతో మాటలతో విపరీతంగా తిడతాడు దామోదర్. ఆపు దామోదర్, ఎందుకు నన్ను అలా తిడుతున్నావు, ఏమైంది అని ఆవేశంగా అడిగితే, ఏమైందా, ఆ గ్రూపులో మనమిద్దరం మాట్లాడుకుంటున్నవి ఎవరు పెట్టమన్నారు? వెంటనే అది డిలీట్ చేయి. రాత్రి నుండి ఫోన్ చేస్తూనే ఉన్నాను, ఎంచక్కా పెట్టేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నావు. మన స్టాఫా? ఏ స్టాఫు? అది వేరే వాళ్ళకు కూడా వాళ్ళు ఫార్వర్డ్ చేశారు. మనిద్దరం మాట్లాడుకుంది అందరూ విన్నారు. ఇప్పుడు ఆఫీస్కి ఎలా వెళ్ళగలుగుతాం అని కోపంగా అంటాడు దామోదర్. నేను గ్రూప్లో పెట్టడం ఏంటి అని నీరజ అంటే, ఫోన్ పెట్టేస్తున్నా, ఒకసారి నీ వాట్సాప్ గ్రూపు చూడు, ఆ తర్వాత ఆలోచించు అని కోపంగా పెట్టేస్తాడు. వాట్సాప్లో చూస్తే ఆ ఆడియో పెట్టింది అర్థమవుతుంది. అది విని షాక్ అవుతుంది నీరజ. టైం చూసి తను పెట్టింది కాదు, ఇంకెవరు పెట్టారు అనగానే వంటగదిలో టిఫిన్ చేస్తున్న ప్రశాంత్ మీదకి ఆలోచన మరలుతుంది. ఆ ఆడియోకి కింద మెసేజ్లు, మేము మీలాగా పెళ్ళైన బరి తెగించే వాళ్ళం కాదు, మా పని మేం చేసుకుండే వాళ్ళమని చెప్పి వాళ్ళ గురించి మాట్లాడుకున్న వాళ్ళందరూ ఇష్టం వచ్చినట్లు తిడుతూ మెసేజ్లు పెడతారు. అది చూసి నీరజాకి దిమ్మ తిరిగిపోతుంది. ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి, నువ్వు నా జీవితాన్ని నాశనం చేసావు, ఎందుకు ఇలా చేశావని షర్టు పట్టుకుని అడుగుతుంది. నువ్వు నా జీవితాన్ని నాశనం చేశావు, నేను నీకోసం పాప కోసం బతుకుతుంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళి ఇలాంటి వేషాలు వేస్తే ఒప్పుకుంటానా ఏంటి? ఇకనైనా వాడిని మర్చిపోయి ప్రశాంతంగా బతుకుదాం. కావాలంటే ఉద్యోగం మానే, ఇబ్బంది ఏమీ లేదు, మరలా హైదరాబాద్ వెళ్ళిపోదాం, నేనేదో ఒక పని చూసుకుంటాను అంటాడు ప్రశాంత్. అందరిలో నా పరువు తీసి ఇంత చేసిన తర్వాత నీతో ఎలా ఉంటాననుకున్నావు? సచ్చినా నీతో ఉండను. దామోదర్ నేను పెళ్లి చేసుకుంటాం, ఎలా ఆపుతావో చూడు అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. ఇప్పుడు అందరికీ తెలిసింది కదా, నీకే బుద్ధొస్తుందిలే అని చెప్పి మౌనంగా ఉంటాడు ప్రశాంత్. ఇక 2 రోజులు ఆఫీస్కి వెళ్ళదు నీరజ. ఇక ఎప్పటికైనా ఉద్యోగానికి వెళ్ళాలి కదా, లేదంటే ఉద్యోగం పోతుందని మూడో రోజు ఆఫీస్కి వెళ్తే ఆఫీసులో ఉన్న వాళ్ళందరూ అసహ్యంగా చూస్తారు. ఆ రోజే దామోదర్ కూడా వస్తాడు. దామోదర్ అందరితో ముందుగానే ఫోన్లో మాట్లాడతాడు. నాకు ఎవరూ లేకపోవటం, ఎవరి ప్రేమ అయినా కావాలనుకుని బాధపడుతున్నప్పుడు ఆసరాగా తీసుకున్న నీరజ నన్ను వలలో వేసుకుంది. ప్రతి నెల నా డబ్బు మొత్తం తీసేసుకుంటుంది. నీరజ ఇదంతా డబ్బు కోసం చేస్తుంది. పెళ్ళయి ఒక కూతురున్న అమ్మ ఎవరైనా ఇలా చేస్తారా చెప్పండి అని చెప్పి నీరజాదే మొత్తం తప్పన్నట్లు అందరితో ముందే చెప్పటంతో అందరూ దామోదర్తో బాగానే మాట్లాడతారు. నీరజాదే తప్పన్నట్లు దూరంగా పెడతారు. నీరజాకి అదేమీ తెలియదు. అందరూ దూరంగా పెట్టినా అదేమీ పట్టించుకోకుండా దామోదర్ని పెళ్లి చేసుకోవాలని కలలు కంటుంది. దామోదర్ సీక్రెట్గా నీరజాతో మాట్లాడుతూనే ఉంటాడు. ప్రశాంత్కి దామోదర్ మోసం చేస్తున్నాడని అర్థమవుతుంది. కానీ నీరజ అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేదు. తనే కావాలని పిచ్చిదానిలా ప్రవర్తిస్తూ ఉంటుంది ఇంట్లో. కరెక్ట్గా 20 రోజుల తర్వాత ఆఫీసులో అందరూ స్వీట్లు తింటూ ఉంటారు. సరిగ్గా నీరజ ఎవరూ మాట్లాడరు. కానీ అందరూ అలా స్వీట్లు తింటూ ఉండటంతో ఏంటి అని అడగగానే 10 రోజుల్లో దామోదర్ పెళ్ళి, గవర్నమెంట్ టీచర్ అంట, అమ్మాయి చాలా బాగుంది, స్వీట్లు పెళ్లి కార్డిచ్చి పెళ్లికని 15 రోజులు సెలవు పెట్టి ఇప్పుడే వెళ్ళాడు అని అసలు విషయం చెప్తారు. పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడు అవుతున్నాడు, మంచి పని జరుగుతుంది అని ఇంకొకళ్ళు అంటారు. దామోదర్కి 10 రోజుల్లో పెళ్ళ, అందరినీ పిలిచి వెళ్ళాడా అని తెలిసి ఒక్కసారిగా కృంగిపోతుంది. భూమి లోపలికి దిగజారిపోతుందా అన్న ఫీలింగ్ కలుగుతుంది. అందరూ ఇండైరెక్ట్గా నీరజాని ఏదో ఒకటి అంటుంటే అవేమీ మైండ్ తీసుకోలేకపోతుంది. ముందు రోజు రాత్రి వరకు దామోదర్ తనతో మాట్లాడుతూనే ఉన్నాడు. కనీసం ఒక్కసారి కూడా చెప్పలేదు. నన్ను మోసం చేశాడా అనే ఆలోచనలో పడుతుంది నీరజ. ఇక ఆ రోజు ఆఫీసులో ఉండలేక పర్మిషన్ తీసుకొని ఇంటికి వచ్చేస్తుంది. అలా మధ్యలో రావటంతో సందేహం వచ్చిన ప్రశాంత్ ఏంటి అని అడగ్గా జరిగింది చెప్తుంది. వాడు నిన్ను వాడుకుంటున్నాడు, ఇప్పటికైనా బయటికి రా, మనకంటూ ఒక జీవితం ఉంది, నిన్ను ప్రాణంగా చూసుకుండే నేను, మన ఇద్దరి ప్రేమకు గుర్తుగా పుట్టిన పాప, ఇది చాలు జీవితం అని సర్ది చెప్పబోయాడు. కానీ నీరజ దామోదర్ కావాలి అని అనుకుంటూ ఉంటుంది. ఎన్నిసార్లు దామోదర్కి ఫోన్ చేసినా కలవటం లేదు. నీరజ ఫోన్ని బ్లాక్లో పెట్టేస్తాడు. నీరజ 4 రోజుల్లో అమ్మాయి వివరాలు అవి తెలుసుకొని వాళ్ళింటికి వెళ్ళి నాతో ఎఫైర్ పెట్టుకున్నాడు, నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేయకండి అని అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నకి చెప్తుంది. మేము అబ్బాయి గురించి పూర్తిగా ఎంక్వైరీ చేసినప్పుడే ఆఫీసులో కూడా చేశాము. అందరూ నీ గురించి తప్పుగా చెప్పారు, నువ్వు తనని వాడుకోవాలని చూస్తున్నావని కూడా ముందే తెలుసు. ఆ అబ్బాయికి ఎవరూ లేరు కాబట్టి మేము ఇల్లరికం తెచ్చుకోవాలనుకుంటున్నాము. ఉద్యోగం కూడా కరీంనగర్ కలెక్టర్ ఆఫీసుకి ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాడు. ఇంకో 4 రోజుల్లో ట్రాన్స్ఫర్ ఆర్డర్ వస్తుంది. నీలాంటి వాళ్ళకి నా అల్లుడు దూరంగా ఉండాలి అని చెప్పుతో కొట్టినట్లు సమాధానం చెప్తారు దామోదర్ కాబోయే అత్తామామలు. ఒక పక్క పెళ్ళి, ఇంకొక పక్క ట్రాన్స్ఫర్. ఇక ఎప్పటికీ దామోదర్ కలవడేమో అని పిచ్చిదైపోయినట్లు ప్రవర్తిస్తూ ఉంటుంది నీరజ. ఆఫీసులో పనిచేసే ప్రతి ఒక్కరూ కూడా దామోదర్ పెళ్లికి వెళ్ళి ఆశీర్వదించి వస్తారు. దామోదర్తో కలిసి కళ్యాణ మండపం దిగిన ఫోటోలు వాట్సాప్ స్టేటస్గా పెడతారు ఆఫీసు వాళ్ళు. కొంతమంది కావాలని నీరజాకు ఆ పెళ్లి ఫోటోలన్నీ పంపిస్తారు. అవన్నీ చూసి తట్టుకోలేకపోయింది. ప్రస్తుతం ఏంటా అన్న నిజాన్ని గ్రహించలేకపోతుంది నీరజ. తప్పు జరిగిపోయింది. వాడిని వదిలేసి ప్రశాంతంగా తన కుటుంబంతో ఉండక ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తుంది. వాళ్ళిద్దరూ ఆడియో వాళ్ళ స్టాఫ్ గ్రూప్లో పెట్టి నలుగురిలో అవమానపడ్డప్పుడు కూడా ఇంతలా బాధపడలేదు నీరజ. దామోదర్కి పెళ్ళైపోయింది, ఇంకా తనవాడు కాదు అని తెలిసేసరికి తట్టుకోలేక ఆ రోజు రాత్రి ప్రశాంత్ పాప నిద్రపోయినప్పుడు ఒక్కటే రాత్రి బయలుదేరి ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్ పక్కనే ఉన్నటువంటి చెరువులో దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. తర్వాత రోజు ఉదయం ఆఫీస్కు వచ్చేసరికి చెరువులో నీరజ తేలాడుతుంది అన్న విషయం ఆఫీసులో అందరికీ తెలిసి ఆశ్చర్యపోతారు. దామోదరేమో భార్యతో తన అత్తగారులతో కొత్త అల్లుడు మర్యాదలు చేపించుకుంటూ ఉంటాడు. నీరజ అమ్మా నాన్న అక్కడికి వస్తారు. నీరజ నాన్న ఆవేశంతో దామోదర్ ఇంటి అడ్రస్ కనుక్కొని అక్కడికి వెళ్ళి దామోదర్ని కొట్టబోయాడు. అక్కడ అందరూ కూడా నీరజాదే తప్పని, కూతుర్ని పెంచడం చేతగాలేదని తలా ఒక మాట అనడిని నీరజ తండ్రిని దామోదర్ని కొట్టనివ్వకుండా అడ్డుకుంటారు. నానా మాటలతో నీరజ తండ్రిని అవమానించి పంపుతారు. గుండెల నిండా బాధతో నీరజకి చేయాల్సిన అంతిమ సంస్కారాలన్నీ చేస్తారు. సమాజంలో గౌరవం పోయింది, కన్న కూతురు పోయింది ఏంటా అనుకుంటుంటే అంతలో అప్పటి వరకు రాని ప్రశాంత్ అమ్మా నాన్న నీరజ చనిపోయిన తర్వాత వస్తారు. నీ కూతురు మాయలో పడి నా కొడుకు జీవితం నాశనమైపోయింది. ఇప్పుడు ఈ మనవరాలు కూడా నీ కూతురు ఎవరితో కన్నది అన్న సందేహం వస్తుంది. ఈ మనవరాల్ని మీరే చూసుకోండి, నా కొడుకు వేరొక పెళ్లి చేసుకుంటాము, ఇక ఉండడు అని చెప్పి కొడుకుని తీసుకుని వెళ్ళిపోతాడు ప్రశాంత్ అమ్మా నాన్న. నీరజ చనిపోవటం, మొత్తానికి నీరజ దామోదర్ల గురించి ఆ జిల్లాలో అందరికీ తెలియటం, అదంతా ప్రశాంత్ జీర్ణించుకోలేకపోయాడు. అందుకే వాళ్ళ అమ్మా నాన్న ఏం చేస్తున్నా చూస్తూనే ఉన్నాడు. ఒక్క మాట కూడా అనడు. చివరికి కన్న కూతుర్ని వాళ్ళ మామ వాళ్ళ దగ్గర వదిలేసి అమ్మా నాన్నతో కలిసి గుంటూరు వెళ్ళిపోతాడు ప్రశాంత్. ఇక ప్రశాంత్ నీరజాల కన్న కూతురు నీరజ అమ్మా నాన్న దగ్గరే ఉంటుంది. ఇక ఆ పాపను చూసిన ప్రతిసారి ఆ అమ్మా నాన్నకి నీరజ చేసిన తప్పుడు పనులే గుర్తుకు వస్తాయి. మరి ఆ పాప ఏం తప్పు చేసిందని తల్లి తండ్రి చేసిన తప్పులకి తను బాధపడాల్సి వస్తుంది. చిన్న వయసులోనే తల్లిదండ్రులు దూరమయ్యారు. ఇక స్కూల్లో కాలేజీలకు వెళ్ళినా సరే ఎవరో ఒకరు తన తల్లి చేసిన తప్పేంటో కూతురికి ఖచ్చితంగా చెప్తారు, ఖచ్చితంగా ఎగతాళి చేస్తారు. అవన్నీ పడుతూ ఆ పాప పెరిగి పెద్దవ్వాల్సిన పరిస్థితి. మోసం చేసిన దామోదర్ని వదిలేసి తన కుటుంబంతో బతకకుండా నీరజ తన జీవితాన్ని నాశనం చేసుకోకుండానే కాకుండా అటు ప్రశాంతు ఇటు కన్న కూతురు జీవితాన్ని చేతులారా నాశనం చేసింది. ఈ కుటుంబం ఇంతలా అవ్వడానికి కారణమైన దామోదర్ మాత్రం దీనికి తనకి ఎటువంటి సంబంధం లేనట్టు సమాజంలో ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. జాబ్లో కూడా ప్రమోషన్ తెచ్చుకొని ప్రశాంతంగా బతుకుతున్నాడు. ఎవరో ఏదో చేసిన తప్పుకి చివరికి ఆ చిన్న పాప శిక్ష అనుభవిస్తుంది. కథ సమాప్తం.